కర్నూలు జిల్లా ఓర్వకల్లులో మూడు వందల ఎకరాల్లో దేశంలోనే మొట్టమొదటి డ్రోన్ సిటీని ఏర్పాటు చేస్తున్నామని A P drone corporation C M D Dinesh Kumar తెలిపారు. అక్కడ పెట్టుబడులు పెట్టేవారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుందని స్పష్టం చేశారు. విజయవాడలో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో మాట్లాడిన దినేష్ కుమార్ ఓర్వకల్లులో స్థల సేకరణ పూర్తి చేశామని, అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు అనౌన్స్ చేసినటువంటి ఓర్వకల్లో మూడు వందల ఎకరాల్లో పెట్టబోయేటటువంటి డ్రోన్ సిటీ ఎలా ఉండాలి, దాని కాన్స్టిట్యూయెంట్స్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేకపోతే రీసెర్చ్ కానీ ఎంతెంత ఏరియా మనం కేటగరైజ్ చేయాలి, అండ్ ఈ ఎంటైర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, వాళ్ళు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా ఉండాలి రాబోయేటటువంటి సిటీ అనే దాని మీద వాళ్ళతో చర్చించడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకొని, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని, ఇన్పుట్స్ అన్నింటినీ కూడా కొలేట్ చేసి మనం సిటీని వాళ్ళకి తగ్గినట్టుగా ఇండస్ట్రీ ఫ్లోరిష్ అయ్యే విధంగా తీర్చిదిద్దబోతాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశించిన విధంగా ఆంధ్రప్రదేశే కాకుండా ఇండియాకే మన డ్రోన్ సిటీ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అవ్వాలని చెప్పి, సో ఒక డ్రోన్ క్యాపిటల్గా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడం కోసమే దాంట్లో భాగంగానే ఈ డ్రోన్ సిటీ అండ్ ఆ డ్రోన్ సిటీ పర్ఫెక్ట్గా ఉండడం కోసం ఈరోజు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది.